Hi guys, welcome to our channel AmmuArav. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అండ్ ఈ వీడియో వచ్చేసి వినాయక చవితి అనమాట. మేము చాలా సింపుల్గా చేసుకున్నాం ఇంట్లోనే. కొన్ని వీడియో క్లిప్పింగ్స్ అయితే మిస్ అయినాయి. సో నా దగ్గర ఉన్న క్లిప్పింగ్స్ అన్ని యాడ్ చేసి అయితే వీడియో పెడుతున్నా. ఇక్కడ మేము ఫ్యామిలీ అందరం కలిసి మంచి వినాయకుడికి అయితే పూజ చేస్తున్నాం. అరవింద్ కనిపించట్లేదు అనుకుంటున్నారా? అరవిందే వీడియో తీస్తున్నాడు కాబట్టి కనిపించట్లేదు అనమాట. మేమైతే ఇంకా ఇంట్లోనే ఇట్లా యూట్యూబ్లో పూజా విధానం పెట్టుకొని చేసినాం అనమాట. ఈరోజు అయ్యగారు కుదరలే అని చెప్పేసి రాలేదు. ఇంకా పూజ మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా అరవింద్ అయితే హారతి ఇస్తున్నాడు. ఇక్కడ మా డెకరేషన్ ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. నాకైతే అసలు పిచ్చి పిచ్చిగా నచ్చింది. షార్ట్స్లో కూడా చాలామంది మంచిగా ఉంది అని చెప్పారు. సేమ్ బయట వినాయకుడికి ఎంత మంచి డెకరేట్ చేస్తారో అట్లా డెకరేట్ ఉందన్నమాట ఇంట్లో కూడా. మేమైతే ఫస్ట్ టైం అనమాట ఇంట్లో పెట్టుకోవడం కాబట్టి ఇట్లా సింపుల్గా చేసుకుందాం అని చెప్పేసి సింపుల్ డిఐవై అనమాట ఇదైతే. నార్మల్ పైప్స్తో అయితే చేసుకున్నాం ఇదైతే. మీ అందరికి ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఈ డెకరేషన్ చాలా బాగుంటుంది. వరలక్ష్మి వ్రతాలకు కానీ అట్లా మంచిగా తీసి పెట్టుకొని ఎప్పుడైనా సరే మంచిగా చేసుకోవచ్చు ఇంకా ఇవన్నీ. ఇంకా అరవింద్, నేను, అత్తమ్మ అయితే దేవుడికి హారతి ఇస్తున్నాం. చూడండి మా వినాయకుడు ఎంత మంచిగా ఉన్నాడో. మొత్తం డెకోర్ అయిన తర్వాత ఇంకా చాలా బాగా అనిపిస్తున్నాడు. మా చిన్నోడు కూడా చూడండి ఎంత మంచి చూస్తున్నాడో, హారతి ఎట్లా ఇస్తున్నాం ఏంటి అని మంచిగా చూస్తున్నాడు. ఆ రోజు అయితే మేమందరం మంచి ఇట్లా సేమ్ కలర్ శారీస్, ఇంకా మెరూన్ కలర్ చిన్నోనికి అరవింద్ మెరూన్ కలర్ వేసుకున్నారు. ఇంకా నేను అత్తమ్మ అయితే శారీస్ సేమ్ కట్టుకున్నాం. అండ్ అమ్మమ్మ కూడా సేమ్ శారీ అండ్ కలర్ వేరే అనమాట. చాలా బాగున్నాయి ఈ శారీస్ కూడా. ఇప్పుడు వింటేజ్ శారీస్ చాలా ట్రెండింగ్ కదా, కాబట్టి మేమైతే ఇది కట్టుకున్నాం. ఇంకా మొత్తం పూజ అదంతా అయిపోయిన తర్వాత అత్తమ్మ అయితే అందరికీ తీర్థం ఇస్తున్నారు. ఇక్కడైతే చిన్నోడు కూడా ఏదైనా ఫుడ్ కనిపించగానే వాడికి ఏమనిపిస్తుందేమో తినాలని మంచిగా ఇంట్రెస్ట్ చూపిస్తారు అనమాట తినడానికి కూడా. చూడండి వాడికి కూడా పోయాలని చెప్పేసి ఎట్లా చేస్తున్నాడు. కొంచెం తాపించినాం అనమాట అంతే లైట్గా. మీరందరూ వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. మేమైతే ఈసారి నాకైతే చాలా స్పెషల్ వినాయక చవితి ఇదైతే. చిన్నోడితో ఫస్ట్ టైం అనమాట ఇట్లా ఇంట్లో సెలబ్రేట్ చేసుకోవడం. మేము ఈసారే ఫస్ట్ అనమాట. అది కూడా ఇంకా చిన్నోడు వచ్చిండు, ఇంకా మంచిగా అనిపించింది మాకైతే ఫెస్టివల్. మేమైతే ఫైవ్ డేస్ చేసుకున్నాం. అది కూడా రేపు ఎల్లుండి అలా పోస్ట్ చేస్తాను, నిమజ్జనం షార్ట్ వీడియో పోస్ట్ చేస్తాను, చెక్ చేయండి. ఇంకా మా ఇంట్లో ఏ ఫెస్టివల్ అయినా ఏ ఫంక్షన్ అయినా మొత్తం ఫ్యామిలీ అందరం ఇలా మంచిగా చేసుకుంటాం అనమాట. వీళ్ళు ఆర్కే, జానీ, శశి అందరు కలిసి చేసుకుంటాం. జగన్. పంచామృతం అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం పంచామృతం. ఆ రోజు కూడా చాలా మంచిగా కుదిరింది పంచామృతం అయితే. మంచి గ్లాస్ గ్లాస్ తాగేయచ్చు అనమాట పంచామృతం. అండ్ ఇదే అనమాట అమ్మమ్మ శారీ. కలర్ కొంచెం చేంజ్ కానీ సేమ్ అనమాట శారీస్ అయితే. ఇంక ఇక్కడైతే అరవింద్, హరీష్, జగన్, జానీ, ఆర్కే, శశి వాళ్ళందరూ కలిసి ఇట్లా తాడు కట్టుకుంటున్నారు అనమాట, నాన్ వెజ్ ఏం తినకుండా ఉండడానికి. ఇంకా పూజ కూడా చేసినాం కదా, ఈ ఫైవ్ డేస్ వీళ్ళు ఇట్లనే పెట్టుకొని ఇంకా ఫైవ్ డేస్ అయిపోయిన తర్వాత నాన్ వెజ్ తింటారు అనమాట. అంతవరకు నాన్ వెజ్ ఎవరు మేము తినము. ఇంట్లో ఇంకా ఇంట్లో వినాయకుడిని కూడా పెట్టుకున్నాం కాబట్టి ఇంట్లో నాన్ వెజ్ బంద్ అనమాట ఫైవ్ డేస్. ఇంకా సండే రోజు నిమజ్జనం అనుకున్నాం. సో సండే అయిన తర్వాత ఇంకా నాన్ వెజ్ అనమాట. అందుకని వీళ్ళు తాడు ఇట్లా కట్టుకుంటున్నారు మంచిగా.
చాలా కాలం తర్వాత కలుసుకున్న వారిద్దరూ అనేక విషయాలు ముచ్చటించుకున్నారు.
చెప్పని ఆల్రెడీ కొనాల్సిందే.
వారి సంభాషణలో ద్వారం దగ్గరి బాలుడి ఆసక్తి వచ్చింది.
మనందరిది హరీష్ అన్న ఒక్కడు తింటాడంట.
పార్వతి జరిగింది చెప్పగానే శివుడు విచారిస్తూ ఇలా చెప్పాడు. అయ్యయ్యో!
బోరాన్నో బాయ్.
లైన్ వైజ్గా చెప్పాలి ఆర్కే.
డాడీ పోయి మమ్మీ వచ్చింది.
ఆర్కే.
ప్రేమగా పెంచుకొస్తుంది.
మాకు ఇస్తాడు దండం పెట్టు.
పెడుతున్నానే.
పండు, ఇది పండు.
ఆగు. సరియా.
రాడండి.
మొన్న బయటకు వచ్చిందా? బయట ఉన్నాడు. అటు ఇటు భయపడుతున్నా.
మేమైతే ఇంకా ఆ రోజు ఐదు నైవేద్యాలు చేసుకున్నాం అనమాట. అన్నీ అత్తమ్మనే చేసింది పొద్దుగా లేచి. ఇదైతే ఉండాల పాయసం, నెక్స్ట్ ఇదైతే హరీస్ చేసిండు దద్దోజనం, నెక్స్ట్ పులిహోర, తర్వాత వడ. ఇంకేవైతే ఫస్ట్ టైం ట్రై చేసింది పూర్ణాల్లాగా, చాలా బాగుండే. ఆ రోజు అయితే అన్నీ కుదిరినాయి అనమాట. మేమంతా ఫ్యామిలీ అయితే చాలా మంచిగా ఎంజాయ్ చేసినాం ఆ రోజు అయితే వినాయక చవితి రోజు. హారతి వీడియోస్ అయితే మళ్ళీ ఇక్కడ వచ్చినాయి అనమాట. సో కొంచెం ఈసారి అడ్జస్ట్ అయ్యి చూడండి, కొంచెం ఇబ్బంది అయింది, స్టోరేజ్ ఎక్కువైపోయి, అందుకని సరిగా వీడియో తీయలేకపోయాం ఆ రోజు. Sorry guys.
డిక్కీకి బొట్టు పెట్టిందా? అలాగే బొట్టు.
లడ్డు వేలం పాట వస్తుంది.
యాభై లక్షల నదుల్లో స్నానానికి వెళ్ళినా మధ్యాహ్నం వేళ గజాననుడు స్నానం చేసి తిరిగి
ఇది ముందే ప్రోగ్రామ్.
ఆల్రెడీ స్టార్ట్ అయింది చిరాకు.
రావడం కుమారస్వామికి కనిపించింది.
అప్పటికి అడుగుతూనే ఉన్నారు, ఎక్కడికి వెళ్తున్నాము ఎక్కడికి వెళ్తున్నాము అని.
ఆఖరి స్నానం కూడా పూర్తి చేసి ఎంతో ఆశ్చర్యంతో కుమారస్వామి కైలాసంలోని తండ్రి దగ్గరకు వెళ్ళి పశ్చాత్తాపంతో ఇలా చెప్పాడు.
కత్తి రామదాస్ అని డ్యూటీ అని పెట్టు.
నాన్నగారు, అన్నగారి మహిమ తెలియ.